హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే టమాటా చట్నీ చేస్తున్నా ఉడకబెట్టి. ఇంకా అది ఎలా చేయాలో ప్రాసెస్ అయితే ఫస్ట్ అయితే టమాటా కడిగి నీట్గా కొంచెం ఆరిన తర్వాతనైతే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం తడి లేకుండానైతే కట్ చేసుకుంటే ఒక 1 వీక్ 10 డేస్ అయితే చట్నీ పాడవకుండా ఉంటుంది. ఇంకా పొయ్యి మీద పెట్టేసి దాంట్లో కొంచెం చింతపండు అయితే వేసిన. అయితే చింతపండు నాకు కొంచెం ఎక్కువ అనిపించింది క్వాంటిటీ, అందుకోసమని అయితే మళ్ళీ కొంచెం అయితే తీసిన. పులుపు ఎక్కువ అయితే ఎక్కువ తినాలనిపించదు అని నార్మల్గా వేసుకుంటేనైతే చాలు. కేజీ టమాటాకి కొంచెం చింతపండు, దాంట్లో కొంచెం ఆయిల్ వేసిన, ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసిన, అది కొంచెమే వేసిన, మళ్ళీ తర్వాత వేద్దామని ఒక స్పూన్, స్పూన్ అండ్ హాఫ్ అయితే అలా వేసిన. ఇంకా మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో పెడితేనైతే మొత్తం అడుగు మాడిపోతుంది. ఇంకా ఇలా మంచిగా వాటర్ అయితే వచ్చేసి అయితే బాగా ఉడికిపోయింది. హెవీ వాటర్ అయితే బాగా వచ్చింది. ఇంకా మళ్ళీ కాసేపు అయితే మూత తీసి అలానే ఉంచిన. ఇంకా మంచిగా ఉడికిపోయిన తర్వాతనైతే చూడండి ఎంత బాగా ఉడికిందో. సాల్ట్ వేయడం వల్ల టమాటా అయితే తొందర ఉడుకుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కారం అయితే వేసిన. కేజీ టమాటాకి నేను 5 స్పూన్స్ అయితే కారం వేసిన. పులుపు ఉంటుంది కదా, కారం అయితే పడుతుంది. ఇంకా మళ్ళీ సరిపడా సాల్ట్ వేసిన, అప్పుడు కొంచెమే వేసిన కదా సాల్ట్ అయితే. అయితే టమాటా ఉడికేటప్పుడు కారం వేస్తే ఇట్లా బ్లాక్ కలర్ వస్తుంది అనేసి అయితే వేయలేదు. ఇంకా మెంతి పొడి అయితే వేసిన. మంచిగా మొత్తం అయితే కలిపి ఇప్పుడు ఒక 200 గ్రామ్స్ ఆయిల్ అయితే వేసిన. దాంట్లో కొంచెం జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగనివ్వాలి ఎండుమిర్చి అయితే. కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి అయితే కొన్ని వెల్లుల్లి కచ్చపిచ్చ అయితే దంచిన, మెత్తగా దంచకుండా కచ్చపిచ్చ దంచితే బాగుంటుంది తింటుంటే టేస్ట్కి. ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే డైరెక్ట్ అలానే వేసిన దంచకుండా. మంచిగా తింటూ ఉంటే మనకి పండ్ల కింద తగిలి బాగా టేస్ట్ అనిపిస్తుంది. అలాగే కొంచెం శనగపప్పు పోపులో ఇంక ఇవన్నీ అయితే కొంచెం మంచిగా వేగనివ్వాలి. శనగపప్పు కొంచెం ఇట్లా పచ్చివాసన పోయేలాగా వేగితేనైతే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మొత్తం అయితే వేగనివ్వాలి. ఇంకా దాంట్లో కొంచెం పసుపు, అది ఆప్షన్, పసుపు అనేది మన ఇష్టము. చాలా వరకు అయితే నేను దేంట్లోనైనా చిటికెడు లైట్గానైనా పసుపు వేస్తా. పసుపు వేయకుండా వంట చేయొద్దు అనేసి పెద్దవాళ్ళు చెప్తేనైతే విన్నా నేను, ఇంకా అదే ఫాలో అవుతా చాలా వరకు. అందుకోసమనైతే పోపు చేసే ఏ వంటలోనైనా చిటికెడైతే పసుపు వేస్తా లైట్గా. ఇంకా ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం పసుపు వేసిన, మళ్ళీ అయితే కలుపుతున్నా ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ పోపులో అయితే కొంచెం మెంతి పౌడర్ అయితే వేసిన. ఇంకా ఇంట్లో అయితే ఎప్పటికీ స్టాక్ పెడతా మెంతులు మంచిగా వేయించి పొడి. మన పులుసు కూరలలో ఇలాంటి వాటిలలో అయితే మెంతి పొడి కంపల్సరీ వేసుకోవాలి కాబట్టి. ఇంకా అది ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసిన. ఇంకా పోపు మొత్తం చల్లారిన తర్వాత ఈ ఉడికిన టమాటా దాంట్లో అయితే వేస్తున్నా. పోపు చల్లారిన తర్వాతనే పోస్తే బాగుంటుంది. చట్నీ కూడా చల్లారాలి మనం ఉడకబెట్టింది. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి.